హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో మా ఇంటిని చూసి <laughs> బ్యాడ్గా అయితే కామెంట్స్ అయితే పెట్టద్దండి అబ్బా. ఎందుకంటే నిన్న యాక్చువల్లీ మా ఇంటికి ఒక్కరు కాదండి, ఒకేసారి ముగ్గురు ఫ్యామిలీస్ వచ్చారు ఇంటికి. సో ఈవినింగ్ అయితే ఏ వర్క్ చేసుకోలేదు. ఒక ఫ్యామిలీ వచ్చారు, వాళ్ళు కలిసి వెళ్ళారో లేదో వెంటనే ఇంకో ఫ్యామిలీ వచ్చారండి. ఏటో అందరూ మాట్లాడుకొని వచ్చినట్లు అయిపోయింది. సో ఇంకా ఇంట్లో అయితే ఒక్క పని కూడా చేయలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళేసరికి 8, 8:30 అయిపోయిందనమాట. ఇంకా యాక్చువల్లీ ఏంటంటే మా పిల్లల్ని అంటే చలిగా ఉండడం బట్టి ఆఫ్టర్నూన్ అయితే పడుకోబెట్టడం లేదు. ఇంకా ఒకవేళ పడుకోబెట్టారనుకోండి సాయంత్రం 5 గంటలకు అలా లేస్తారా, నైట్ నాకు నిద్ర వచ్చే టయానికి వీళ్ళు పడుకోరు. ఇంక ఇద్దరు గుద్దులు ఆడుకోవడము, ఆడుకోవడం ఇవన్నీ చేస్తుంటే మా ఆయన కోపం అవుతున్నాడు అనమాట. ఇంకా ఇలా కాదులేబ్బా అనేసి ఇంకా పిల్లలకు కూడా టైమింగ్ పొడిగించినారనమాట. మార్నింగ్ ఏమో 9, 9:30 ఉంది కదా. సో ఇంకా చలి ఎక్కువ ఉన్నందుకు ఇక్కడ టైమింగ్ అయితే చేంజ్ అవుతుంది. ఇంకా పిల్లలు వచ్చేసరికి 1:30, పావుతక్కువ 2 అయిపోతుందండి. ఇంకా సో ఆ టైంలో తినిపించేసరికి ఇంకా 3 అయిపోతుంది. ఇంకా ఆ టైంలో ఒక్క గంట కోసం చూసుకుంటే నాకు నైట్ పనిష్మెంట్ లాగా అయిపోతుంది. సో అందుకని పిల్లల్ని అయితే పడుకోబెట్టడం లేదు. ఇంకా 8 కల్లా తినిపించేసి ఇద్దరిని అయితే పడుకోబెట్టేస్తున్నాను. సో ఇంకా నిన్నైతే సామాన్లు కడుక్కోలేదు. నిన్న చెప్పాను కదండి వేరే వాళ్ళు ఇంటికి వచ్చారు అనేసి, ఇంకా వాళ్ళతో పాటు చలిమంట పెట్టుకొని అలాగే కూర్చున్నామా. ఇంకా పని అంతా అలాగే ఉండిపోయింది. బట్టలు అయితే ఇంకా మడత పెట్టలేదు. మార్నింగ్ ఎలాగో రన్నింగ్ వాటర్ వస్తుంది కదా అనేసి ఒక సైడ్ ఏమో వాషింగ్ మిషన్ వేసేసినాను, ఇంకో సైడ్ సామాన్లు కడుగుతూ ఇంకా ఈరోజు మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్లోకి పాస్తా చేద్దామనేసి ఇంకో సైడ్ అయితే వాటర్ అయితే బాయిల్ అవ్వడానికి పెట్టేసినాను అనమాట. ఇలాగ ఒకటి పని తర్వాత ఒకటి. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. వాళ్ళు పడుకునేంత వరకు నా పనులన్నీ చేసుకోగలుగుతానండి. లేచినాడంటే మా బుడ్డోడు ఇంకా నా వెనకమాల తిరుగుతూ ఉంటాడు. చూసారా, ఫైనల్గా అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. చూడండి ఎన్ని సామాన్లు ఉండిపోయాయి. ఇంకా నేనైతే పాస్తా కూడా రెడీ చేసేసాను. ఆల్రెడీ పాస్తాది వీడియో చేశాను కదా, అందుకని నేనేం స్పెషల్గా ఏం చూపించలేదు. సో ఇంకా మా ఆయన బాక్స్కి అయితే ఇంకా పాస్తా చేసేసి ఆయనకైతే ఇచ్చేస్తున్నాను. మా వారు వెళ్ళిపోయారు అనుకోండి, కొంచెం టైం ఉందంటే ఏదన్నా వీడియోస్కి వాయిస్ ఓవర్ పెట్టుకోవడము, కొంచెం ఎడిటింగ్ అలాగా చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు వెళ్ళేది 9కి అలా కాబట్టి పిల్లలకి 8కి అలాగా లేపుతానమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇంకా మా వారు హాల్లోనే పడుకుంటారు. మా పిల్లలు ఉండేది చాలా చిన్న బెడ్స్ అండి, అందుకనేసి మా ఓడు బాగా ఊరంతా తిరిగినట్ల మొత్తం బెడ్ మొత్తం తిరుగుతాడు. పడుకోవడానికి స్థలం కూడా ఇవ్వడనమాట. అందుకని ఈ కష్టం ఎందుకనేసి మా ఆయన హాల్‌లో పడుకుంటే మేము ముగ్గురము బెడ్ మీద పడుకుంటామనమాట. ఇంక అందులో మా వోడికి కొంచెం నైట్ ఎక్కువ డిస్టర్బ్ అయితూ ఉంటాడు. లేసి ఏడుస్తా ఉంటాడు. చూడండి ఈరోజు తొందరగా లేచినాడు. ఇంకా నేను ఇంట్లో కూడా సర్దినానో లేదో అప్పుడే వచ్చేసినాడు. ఇంక సరే అనేసి ఇలా పడుకో నాన్న అని వాడినైతే అక్కడ పక్కన పెట్టేసి ఇంకా వాషింగ్ మిషన్‌కి పెట్టాను కదా! నేనైతే కనెక్షన్ ఏమి ఇవ్వలేదనమాట. వాష్‌రూమ్ దగ్గర ఒకటే ట్యాప్ ఉందండి. అందుకని నేను ఇంక ఎలాగైతే రన్నింగ్ వాటర్ వస్తది కదా! దానికి కనెక్షన్ చేసి పెడతాను. ఇంకా చూడండి ఇంకా బట్టలైతే వాషింగ్ మిషన్ నుంచి తీసేసాను. ఇంకా మా బుడ్డోడికైతే అప్పుడే స్నానం చేయించాడు. మా బుడ్డోడు లేసిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోతాడు. అందుకే వెంటనే నేను స్నానం చేపిచ్చేస్తా. ఇంకా బాగా చలిగా ఉంది కదా! ఈ ముందర ఉంది కదా! దీన్ని బ్లోవర్ అంటారు. సో, ఇంకా మా పిల్లలు చలి చలి అని మా బుడ్డోడు బాగా వణికిపోతాడనమాట. అందుకనేసి ఇంకా ఇలాగా వాడికైతే ఇంక మొత్తము తుడిచేసి కొంచెం వ్యాజ్లిన్ అట్లాగా తగిలించేసాను. ఇంకా అమ్మ నాకు చలి పెడుతుంది బెడ్‌షీట్ కప్పమ్మా అంటే, ఇంకా కంబలైతే వాడి మీద అయితే మొత్తం చుట్టేసి పెట్టేసినాను. ఇంక తర్వాత మా బుడ్డిదాన్ని కూడా స్నానానికైతే తీసుకెళ్ళిపోయాను. సో, ఇంకా మా బుడ్డిది అయితే కొంచెంసేపు కూర్చుంటానమ్మా అంటే, సరేలే అనేసి ఇంకా నైట్ బట్టలు ఏం మడత పెట్టలేదు కదండీ! అందుకనేసి బట్టలేమో ఆరవన్నమాట. మందంగా ఉంటాయి బట్టలు. అవేమో ఆరవండి. ఇంటి ముందరేమో పెద్ద చెట్టుంది. కరెక్ట్‌గా సూర్యుడు దాని వెనకాల దాక్కున్నట్టుగా ఉంటాడు. ఇంకా ఏ బట్టలనేది ఆరనే ఆరవు. ఇంకా అటు చేసి, ఇటు చేసి అంటే ఒక సైడ్ ఎండొస్తే ఇంకో సైడు ఇంకా నీడొచ్చేస్తదనమాట. ఇక్కడున్న బట్టలన్నీ తీసి అటువైపు ఏస్తాను. సో, ఇంకా నిన్న పట్టించుకోలేదు కొంచెము. ఎవరైనా వస్తే మనం పనులన్నీ అలా డిలే అయిపోతాం కదా! సో, వాళ్ళొచ్చారని కూడా మనం చేసుకోలేము. మంచిగుండదు. సో, అని ఇంకా అంటే ఇవన్నీ మా పిల్లలు స్కూలుకి వెళ్ళకముందే నేను చేసుకున్న పనులండి. ఒకవేళ నా పనులన్నీ ఏం లేదుకుంటే ప్రశాంతంగా అయితే వీడియో ఎడిటింగ్ అలాగా చేసుకుంటాను. ఉన్నాయంటే గాన ఇంకా ఆ రోజు పిల్లలు వెళ్ళిన తర్వాతనే ఎడిటింగ్ అనేది చేసుకుంటాను. సో, ఇంక బట్టలన్నీ సర్దేసి కబోర్డ్‌లలో అయితే పెట్టేసాను. ఇంక చూస్తున్నారా అక్కడ చూడండి ఇంకా పైన గూడా బ్యాగ్ పైన ఇంకా అవి మొన్నటివన్నమాట. ఒక్కోసారి నాకెందుకో కానీ బట్టలు మడతేస్తాను గానీ, అవి సరదాలంటే నాకు భలే విసుగనిపిస్తది. అందుకనే నేను లేటుగా చేస్తాను ఒక్కోసారి. సో, అందుకని ఫస్ట్ అయితే ఇంక బెడ్ అయితే సెట్ చేసేస్తున్నాను. మా బుడ్డోళ్ళు ఇద్దరు లేచిన తర్వాతనే బెడ్ అంతా సెట్టింగ్ అయితే చేస్తాను. ఇంకా ఇద్దరైతే టీవీ చూసుకుంటా హాల్లో కూర్చున్నారు. సరే నా పనులన్నీ మిగతావి చేసుకుందామని ఇంకా మిగతా బెడ్‌షీట్స్ అవి ఇవి అన్నీ మందం మందమే ఉంటాయి కదండీ. ప్రతిదీ కూడా ఇంకా మడతేసి పక్కన పెట్టేసరికి చాలా అయిపోతాయి. ఇంకా సరే అనేసి ఇంకా ఈరోజు మడత అంటే నిన్న వాష్ చేసినటివి, మొన్నటివి అన్నీ అయితే ఒక్కరోజు పెట్టుకుంటాననమాట. అన్నీ సర్ది ఎవరిది వాళ్ళది విడిగా పెట్టడానికి. మా ఆయనది అక్కుది, పాపది ఒక చిన్న బీరువా అనమాట. నాది మాత్రం ఒక పెద్ద బీరువా.
ఆడోళ్ళకి ఎన్నున్నా తక్కువనే కదా. సో అందుకనేసి అంటే ఉండేది నాకు ఒక్క గూడేలేండి, ఒక సెల్ఫే అనమాట. ఇంకా పిల్లల బుక్స్ అని మా కొంచెము చిట్టల్లి ఉంది కాబట్టి తనవి నావి హెయిర్ బ్యాండ్స్ కానీ అలాగే క్లిప్స్ కొంచెం చిన్నవి జ్యువెలరీ అలాగ అన్నీ కూడా ఒక కబోర్డ్లో పెట్టేసుకున్నాను. మిగతావనేసి ఇంకా మా ఆయన ఆఫీస్కి సంబంధించిన బుక్స్ అవి ఇవి ఆయన అలాగ పెట్టేసుకుంటారనమాట. చూస్తున్నారా, పైన 2 ర్యాకులు మా ఆయనవి, ఒకటి ఆఫీస్ది అయితే ఒకటి అంటే నార్మల్ బట్టలు వేసుకుంటాం కదా అవి అనమాట. ఇంకా మూడో ర్యాక్ ఇప్పుడు నేను సర్దుతున్నాను కదా, అది మా చిట్టి తల్లి ర్యాక్ అనమాట. ఇవి ఓన్లీ డైలీ వేర్కి సంబంధించినటివే. మళ్ళీ వీళ్ళవి పార్టీ వేరు అట్లాంటివి అయితే ఒక కబోర్డ్ ఒక బ్యాగ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అవి ఎప్పుడో పార్టీ ఉన్నప్పుడే కదా అనేసి ఇంకా అందుకనేసి అవి సపరేట్గా పెట్టేస్తున్నాను. ఇంకా నా బట్టలన్నీ కూడా ఇట్లాగా సపరేట్ చేసేసి విడివిడిగా పెట్టేస్తానమాట ఎవరివని. కానీ నేను మాత్రం ఇలాగే చేస్తాను, అన్నీ ఒకేసారి పెట్టుకొని చేస్తానన్నమాట. ఇంకా మా ఆయన ఆఫీస్ అన్నీ ఒక ర్యాక్లో అయితే అలాగా పెట్టేస్తున్నాను. సో ర్యాక్ ఇలా ఉందని ఏమనుకోవద్దండి, ఇంకా ఎప్పుడు తీస్తా పెడతా ఉంటారు కాబట్టి పెద్దగా నీట్గా ఏమి ఉండదు. అయినా కానీ సర్దుతూనే ఉంటాను, పిల్లలు కదా, ఇంకా చిన్నది కాబట్టి ఇంకా మా అక్కుగాడు మా చిట్టల్లి ఇద్దరు ఈజీగా ఓపెన్ చేసుకుంటారు. ఇంకా నేను అస్తమాట సర్దలేను, ఎప్పుడో ఒకసారి మూడొచ్చినట్లుగా ఎప్పుడో అలాగా చేసుకుంటాను. ఇంకా నావైతే ఒక చిన్న కబోర్డే ఉంది. సో దాంట్లో అయితే ఇంకా నా బట్టలన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాను. నావి అయితే డైలీ వేర్వి ఇలాగనమాట. ఇంకా పార్టీ వేర్ అయితే ట్రంకులు తీసుకున్నాం కదా ఈ మధ్యకాలంలో. ఇంకా ట్రంకులలో అన్నీ అయితే ఇంకా శారీసు కొంచెం మా బయటికి వెళ్ళేటి అంటే పార్టీ వేర్ డ్రెస్సులు అన్నీ కూడా అందులోనే పెట్టేసుకున్నాను. ఇంకా చూసారు కదా, మొత్తం అయితే ఇల్లంతా సర్దేశానండి. సో మార్నింగ్ 9 గంటల కల్లా నేను ఇవన్నీ పనులు చేసుకుంటాను. ఆ తర్వాత ఎందుకంటే మళ్ళీ నేను వండుకునేది, ఇంట్లో షూట్ చేసేది అవన్నీ ఉంటాయి కదా. సో ఎంతున్నా కానీ ముందే ఫినిష్ చేసేసుకుంటాను. అంటే ఒకరోజు ముందు అంటే ఈవినింగే మొత్తం కంప్లీట్ చేసుకుంటాను. చేసుకోకపోతే ఇలాగ అన్ని పనులన్నీ చేసుకుంటాను. సో ఇంకా చిట్టి తల్లిని కూడా స్నానం చేయించాను. ఇంకా మా చిట్టి తల్లికి వీక్లీ 2 సార్లు అలాగా కలర్ డ్రెస్ ఉంటుంది. సో తనకైతే ఇంకా నార్మల్ డ్రెస్, సివిల్ డ్రెస్ వేసేసి ఇంకా చిన్నగా జడ అయితే వేస్తున్నాను. ఇంకా ఇంట్లో ఇంకా బ్రేక్ఫాస్ట్ మా పిల్లలకి పాస్తా అంటే భలే ఇష్టం అండి. ఎన్నిసార్లు చేసినా అడిగి మరి మా బుడ్డోడు చేయించుకుంటాడు, అమ్మ పాస్తా చెయ్యి పాస్తా చెయ్యి అనేసి. సో అందుకనేసి నేను వాళ్ళకి మళ్ళీ కారం తినరు అనేసి వాళ్ళకి మళ్ళీ సపరేట్గా మ్యాగీ పౌడర్ ఉంటుంది కదా, సో అది వేసి చేస్తాను. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా స్కూల్కి అయితే ఇవ్వనండి, ఎందుకంటే మ్యాగీ కానీ పాస్తా ఇలాంటివి అలో ఉండదు కదా. సో అందుకనేసి స్కూల్కి అంటే తీసుకుపోని ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు నేనైతే ఇంకా ఫ్రూట్స్ అయితే అవి ఇస్తాను. ఇంకా సో పిల్లలకి తీసుకుపోయినా ఇంకా హెల్దీ ఫ్రూటే కదా, మంచిదే కదా అనేసి ఫ్రూట్స్ అయితే అలాగ ఇచ్చేస్తాను. ఇంట్లో అయితే ఇద్దరికి తినిపించేసి పంపించేస్తాను. ఇంకా సో అండి మా పిల్లలు కూడా ఇద్దరైతే వెళ్ళిపోయారు. నేను కొంచెం ఇంట్లో అయితే క్లీనింగ్ చేద్దామని ఎప్పుడో నెలలో ఒకసారి 2 సార్లు అలాగా మొత్తము కిచెన్లో కొంచెం ఎప్పటికప్పుడు చేసుకోను, కానీ అలాగ ఒకసారి పెండింగ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా దీని కింద ఎంత ఇదిగా అంటే నీళ్ళు కారి ఆ సైడు మాకి గ్యాప్ ఉందండి, అందుకనేసి సింకులో నుంచి నీళ్ళన్నీ కింద పడుతూ ఉంటాయి. ఇంకా సబ్బు నీళ్ళు అవన్నీ ఉంటాయి కదా. సో అందుకని ఈరోజు మొత్తం క్లీనింగ్ చేసే పనే పెట్టుకున్నాను అనమాట. సో ఈ పని అనేది ఇంకా నా అండి నిజం చెప్పాలంటే ఈ చలికాలము నార్మల్ ట్యాప్లో వచ్చే వాటర్లు కూడా యూస్ చేయలేము, అంత చల్లగా ఉంటాయి. చేతులు అయితే నాకు ఆ రోజైతే ఫుల్లుగా తిమ్మిర్లు బట్టి అసలు భయంకరంగా మంటలాగా పుడతాయి అన్నమాట. చేతులు వేర్లు పగులుతాయి అన్నమాట, చీలి నొప్పి పెడుతుంది. అది చలికి వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అంత విపరీతంగా నార్మల్ వాటర్ కూడా యూస్ చేయలేమండి, అంత ఇదిగా ఉంటుంది. ఇంకా ఆ రోజంతా నాకు చేతులు మంటగా ఉంటే మా ఆయన ఎందుకు చేసినావు మరి, ఇంత చలిగా ఉందని తెలుసు కదా నీకు ముందే, కనీసం వేడి వాటర్ అయినా యూస్ చేసుకోవాల్సింది అనేసి అన్నారు. ఎన్ని అని వేడి నీళ్ళు వాడతామండి, ఇంకా ఏదో ఇంకా కొద్దిగా ఏదో మనము బట్టలు వాషికి అయితే కొంచెం కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు, కానీ ఇంక ఇండ్లు మొత్తం క్లీనింగ్ కోసం అంటే ఏడైతుంది. సో ఇంకా మొత్తము ఈ పైన అయితే నేను మొక్కలు పెట్టుకున్నాను, అంటే మనీ ప్లాను, ఇంకా సాస్ బాటిల్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా డస్ట్ పట్టినాయి. మేము మా ఇల్లు రోడ్డు పక్కన ఉన్నందుకు చాలా డస్ట్ పడుతుందండి. నిజంగా చెప్పాలంటే రాజస్థాన్లో మొత్తం డస్టే చెప్పాలి, అంత భయంకరంగా ఉంటుంది. సో ఇంకా కిటికీ కిచెన్ రూమ్లో ఉంటుంది కాబట్టి మనకి బయట నుంచి కనపడుతుంది. సో ఇక్కడ కిటికీ దగ్గర పెట్టినందుకు ఆ సీసాల మీద డస్ట్ పడి అంత బూజు కూడా పట్టిందనమాట. సర్లే ఇంకా 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి ఇలాగా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాను. ఒక్కొక్క రోజు ఒక పనిలాగా పెట్టుకుంటాను. సో అందుకని ఇంకా మొత్తం అయితే ఇంకా సీసాలన్నీ తీసేసి మొత్తం బూజు కొట్టేసి కొంచెం అలాగా లిక్విడ్ వేసి మనకి టైల్స్ క్లీన్ చేసే బ్రష్ అయితే ఉంటుంది, దాంతో ఇలాగా మొత్తం అయితే రుద్దేశాను. మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. మా ఆయన చూసి, మా ఆయన అసలు గుర్తుపట్టాడండి బాబు, ఇంట్లో ఏదైనా చేంజ్ చేసినా కానీ గుర్తుపట్టాడు. నేనే చెప్పాలి ఈరోజు ఏదైనా చేశాను అంటే అవునా అనేసి అంటాడు. అంత విచిత్రం మనిషి మా ఆయన. సో అందరూ కొంతమంది ఇలా ఉండరేమనిపిస్తుంది, కానీ ఒక్కోసారి అయితే ఏం చేస్తాం, ఇంకా అన్నీ మనమే చెప్పుకోవాలన్నమాట, మన గొప్పలు మనం చెప్పుకోవాలనిలే, అలాగే ఉంటుందన్నమాట. సో మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్ ఇలాగే ఉన్నారో లేదో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే సీసాలు అయితే మొత్తము వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అయితే చేంజ్ చేసేసి పైన మొక్కల మీద కూడా దుమ్ము పడింది అనమాట. ఇంకా ట్యాప్తో అంటే ట్యాప్ నీళ్ళ కింద పెడితే మొత్తం డస్ట్ అంతా పోయింది. ఇంకా సీసాలు కూడా సబ్బేసి నీట్గా కడిగేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ అయితే వేసేసాను. ఇంకా మొక్కలు అయితే మొత్తం దాంట్లోనే పెట్టేసినాను. అప్పుడప్పుడు ఇలాగ కిచెన్ రూమ్లో గ్రీనిష్గా కనపడితే మనకి కళ్ళకు కూడా మంచిది, చూడడానికి చాలా మంచిగా ఉంటుంది కదా. సో అందుకని నేను ఒక్క మొక్క తెచ్చానండి. ఇంకా అంతే, ఒక్క మొక్క వెళ్ళి 5-6 మొక్కలు అయిపోయాయి నావి. ఇంకా చూడ్డానికి బాగుంటుంది. మా ఇంటికి ఎవరైనా వస్తే గాన భలేగా ఉన్నాయి, బాగా పెట్టేసావు ఇలాగా అని అంటారు. నేనైతే ఏం దాన్ని సాస్ బాటిల్స్ ఉంటాయి కదా, ఏం డెకరేషన్ అయితే చేయలేదు, ఎలా ఉండేది అలాగే క్లీన్ చేసేసుకొని ఇలా వాడేసుకున్నాను. ఇంకా మొత్తము గోడకునేదంతా సబ్బు నురగంతా కూడా మంచిగా టైల్స్కి మొత్తం గట్టిగా రుద్దేసి మొత్తం అయితే క్లీన్ చేసేసాను. సింకు కింద అయితే మొత్తం అయితే క్లీన్ అయిపోయిందండి. ఇంకా బాగా అంటే ఎప్పుడో ఒకసారి 2 నెలలకు ఒకసారి అలాగా చేసుకుంటాను కాబట్టి చేసేది ఏదో మంచిగా చేయాలి అని ఇంకా నీట్గా మొత్తం చేసేసుకున్నాను. ఆ రోజైతే ఇంకా ఫుల్ బిజీ లాగా అయిపోయింది. అందుకే కుకింగ్ చేసిన వీడియో కూడా నేను షూట్ చేయలేకపోయాను. ఆ రోజు టైం అంతా దీంట్లోనే తగిలింది నాకు. ఒక్క పని పెట్టుకుంటే ఇంకో పనికి లింక్ అన్నట్లుగా ఉంటుంది కిచెన్ రూమ్లోకి వస్తే. అవునో కాదో కామెంట్ చేయండి. సో ఇది అండి ఈరోజు నా వ్లాగ్ అయితే ఇలాగా బిజీ బిజీగా నడిచిపోయింది. ఒక్కోసారి అయితే ఫ్రీ టైం ఉన్నట్లు ఉంటుంది, ఒక్కసారి అయితే ఇంకా పని పెట్టుకుంటే అబ్బా అప్పుడే టైం అయిపోయిందా, అప్పుడే టైం అయిపోయిందా అన్నట్లుగా ఉంటుంది. సో పిల్లలు వెళ్ళిన తర్వాతకి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఆ తర్వాత వీడియోకి ఎడిటింగ్ అలా చేసేసుకున్నాను. వాయిస్ ఓవర్ పెట్టేసి నేను ఇంకా టైం సెట్టింగ్ చేసుకొని అలా పెట్టుకుంటానన్నమాట. సో అది అండి నా వ్లాగు. నా వ్లాగ్స్ మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా కొత్త రెసిపీస్ కానీ ఏదైనా కానీ ట్రై చేయాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వడం లేదు. దయచేసి అండి, మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెము సపోర్ట్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. సో అర్థం చేసుకుంటారని అడుగుతున్నాను. సో ఇది అన్నమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇలాగ గడిచిపోయింది ఈ రోజుకైతే. సో మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. సో మా అక్క స్టోరీ గురించి నేను డెలివరీ గురించి చెప్తున్నాను కదా, చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో అవన్నీ కూడా నేను క్లియర్ చేస్తాను. ఇంకా అక్క గురించి చెప్తున్నప్పుడు కొంచెం అంటే గ్యాపు వచ్చినట్లుగా ఉండాలి అనేసి నేనైతే ఇంక ఈరోజైతే ఇలాగా ఈ టాపిక్ అంటే డైలీ నేను చేసుకున్న వర్క్ గురించి క్లారిటీగా ఇలాగ నా పనులు చేసుకున్నాను అనేసి ఈరోజైతే ఇలాగ షేర్ చేసుకున్నానని. రేపు వీడియోలో అయితే నేను ఇంకా ఏం అక్క లైఫ్లో ఏం జరిగింది, బాబుకి ఇంకా ఎలా జరిగేది ఏంటి అనేది క్లారిటీగా టుమారో రేపు అలాగా వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారా ఎంత స్టార్టింగ్లో చూసారు కదా ఎంత గలీజ్గా ఉన్నది, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. సో అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉంటాం. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.